2012 నుండి మేము అప్లికేషన్లు పెడుతున్నాం సార్. మా అప్లికేషన్లు ఎవ్వరు దరఖాస్తు తీసుకుంటారు, వస్తాయి పోండి అని అంటారు. కానీ మాది karimnagar సార్.
ఎక్కడమ్మా మీది? ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజమణి సార్.
karimnagarలో ఎక్కడ?
అది చింతకుంట శాంతినగర్,
చింతకుంట శాంతినగర్
మీరంతా ఒకటేనా?
కొత్తపల్లి మండలం, చింతకుంట శాంతినగర్ సార్. 600 అప్పటి నుండి కిరాయికి ఉంటున్నాం సార్. ఇప్పుడు 4000 అయినాయి సార్. ఈ 4000 అని అంటే కట్టలేని స్థితి మాది. ఇప్పుడు కూలినాలు కూడా మాకు దొరకట్లేదు. బీఆర్ఎల్ అని తెచ్చుకుంటారు సార్, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. వారం నెలలో ఒక్క వారం పని చేసుకొని కిరాయిలు కట్టలేకపోతే మా ఇంట్లోకి తాళాలు వేసారు సార్. చాలా ఇబ్బంది, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని రోడ్డు నెల అవుతుంది, ఇప్పుడు 15 రోజులు అవుతుంది సార్ తాళాలు వేసి.
ఎన్ని రోజుల కింద వేసారు తాళం?
మేము ఇంట్లో పోయింది లేదు, మా పిల్లలు కొండి పెట్టుకునేది లేదు సార్. ఈ బాధ రోడ్డు మీద వండుకుంటా ఈ బాధలను
రోడ్డు మీద ఉంటున్నాం సార్. ఇగో పిల్లల్ని
తాళాలు ఎందుకు వేసిరమ్మా?
అక్కడ
అంటే రెంట్ కట్టకపోతే
రెంట్ కట్టలేని స్థితి, రెంట్ కట్టలేని స్థితి.
రెంట్ కట్టకపోతేనా?
రెంట్ కట్టలేవు.
లేవా డబ్బులు లేవా?
డబ్బులు లేవు సార్, మాకు కూలి కూడా దొరకట్లేదు సార్. బీఆర్ఎల్ వచ్చినా కానీ మాకు కూలీలు కూడా దొరుకుతలేవు.
పిల్లలకి అన్నం వండి పెట్టుకుంటాడు కూడా ఏమి లేవు సార్.
ఘోరంగా అవుతుంది మా పరిస్థితి.
ఇప్పుడు ఆ 10 ఏళ్ళలో kcr అంతా బంగారు తెలంగాణ అయింది, బంగారం అయిపోయారు ప్రజలు అన్నారు.
అయితే ఎక్కడ సార్ ఇదిగో అప్లికేషన్లు పెట్టినాం చూడండి సార్. ఇదిగో 2012 నుండి పెడుతున్నాం మేము, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఇదిగో 2012 నుండి పెడుతున్నాం దరఖాస్తులు.
ఇది ఇప్పుడుది
ఒక్క దరఖాస్తు కూడా మాకు జవాబు ఇచ్చింది లేదు సార్.
ఇప్పుడు ఇదైతే ఇప్పుడు revanth రెడ్డికి పెట్టారు కదా, శ్రీయుత మాన్యులైన revanth రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రం గారికి ఆర్య మా వనవి ఏమనగా మాకు ఎలాంటి వసతులు లేనందున karimnagar జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో కిరాయి తక్కువ ఉన్నదని చింతకుంట గ్రామంలో దాదాపు 13 కుటుంబాలతో నివసిస్తూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నాం.
ఎవరి దగ్గరకన్నా పోతే ఏ సార్ దగ్గరనైనా మాకు న్యాయం దొరుకుతుందని వచ్చినాం సార్.
మాకు ఉండడానికి స్వంత ఇల్లు లేనందున 2015 సంవత్సరం నుండి ఈ రోజు వరకు ముఖ్యమంత్రికి, జిల్లా కలెక్టర్లకు మరియు సంబంధిత అధికారులకు లిఖితపూర్వకంగా ఎన్ని విన్నపాలు ఇచ్చినా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మా కుటుంబ ఆర్థిక పరిస్థితులు మరియు మా యొక్క జీవనాన్ని ఆసరాగా తీసుకొని మాకు ఎవరు కిరాయికి ఇవ్వడం లేదు. ప్రస్తుతం చింతకుంట గ్రామంలో ఉన్న kcr double bedroom ఖాళీ ఉన్నందున అట్టి డబుల్ బెడ్రూమ్లు మా కుటుంబం వారికి పక్కనే ఉన్న సభ్యులు సదరు బెడ్రూమ్లు అక్రమంగా మా కుటుంబాల వారిగా ఉంటున్నందున బెడ్రూమ్లు పక్కన ఉన్న సభ్యులు సదరు బెడ్రూమ్లను అక్రమంగా దౌర్జన్యంగా ఆక్రమించుకొని మమ్మల్ని కొట్టినారు. ఈ విషయం గురించి పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయగా సదరు పోలీసు అధికారులు కూడా వారికే వత్తాసు పలుకుతున్నారు. మా యొక్క ఆధార్ కార్డులను మరియు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ల ఫోటోలను మీరు పరిశీలిస్తారని జత చేయడం అయినది. కావున మా యందు దయ తలచి బిలో పవర్టీలో ఉన్న మా కుటుంబాలపై సమగ్ర విచారణ జరిపి మాకు ఉండటానికి ఎలాంటి వసతులు లేనందున తక్షణమే మాకు ఇళ్లను శాంక్షన్ చేసి మా కుటుంబాలకు న్యాయం జరగాలని మా యొక్క ప్రార్థన. మీరు అనేది అంటే అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లు మీకు ఇవ్వమంటారా?
మాది సార్. అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లు మాకు ఏమంటలేము సార్. ఎక్కడైనా కొంచెం స్థలం చూపించేదాకా మేము తల దాచుకుంటాం. అక్కడ
ఉన్నారు కదా kcr బెడ్రూమ్, kcr డబుల్ బెడ్రూమ్లో మీరు ఉన్నారు కొనతులు లేరా?
లేం సార్. అక్కడ ఉండటానికనే పోయినాం, ఇళ్ళకి తాళాలు
ఉంటానికి
కొన్ని రోజులు ఉంటామన్నారా?
వేసిన కొద్ది రోజులు మాకు ఎక్కడైనా ఇప్పుడు ప్రజల పాలన దాంట్లో అప్లై చేసుకున్నాం సార్.
పిల్లల్ని పట్టుకొని పోయినామయ్యా.
అప్లై చేసుకున్నాము. అయితే ఇప్పుడైతే Revanth Reddy ఏమన్నాడు, 100 రోజుల తర్వాత మీకు ఏదైనా అవుతుంది సర్వే చేస్తున్నామని అన్నారు. సరేనని ఊరుకున్నాము. కాకపోతే ఇప్పుడు రెంట్ కట్టలేని స్థితిలో మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టారు సార్. ఇప్పుడు ఎక్కడ ఉండాలని అన్నది కూడా మాకు అర్థం కాక, మరి ఖాళీగా ఉన్నాయి కదా అక్కడ బెడ్రూములు, మరి అప్పటి వరకన్నా అక్కడ పోయి తల దాచుకుందామని పోతే అక్కడ ఉన్న నివాసులంతా ఇది మేము కబ్జా చేసుకున్నాం, 5-5 లక్షలు పెట్టినాం, సర్పంచ్ 5 ఇండ్లు, వార్డు నెంబర్కి 5 ఇండ్లు, మళ్ళీ పోతే ఎంపీటీసీకి 5 ఇండ్లు, ఇవన్నీ పోయిన తర్వాత ఎన్ని అయితే మిగులుతాయో అన్నీ అవి కూడా మీ పేరు మీద రావు, ఎవ్వరికో వస్తాయి అవి, మీకు మాత్రం రావు. 2-2 లక్షలు పెట్టి మేము తీసుకున్నాం వీటిని, మీరు రావడానికి అధికారం ఎక్కడని సార్. మమ్మల్ని కత్తులు గొడ్డలు అందుకొని కొట్టడానికి వస్తే పోలీసుల దగ్గరికి పోతే మీరు ఎందుకు ఉంటున్నారు అందులో, దేని విషయంలో ఉంటున్నారు అక్కడ అని చెప్పి ఘోరంగా మమ్మల్ని ఇంటి ఇంటి కురుకుచ్చుకుంటా కొట్టారు సార్.
ఇగో పిల్లగానికి దెబ్బ తాకింది సార్, చిన్న పిల్లగాడికి దెబ్బ తాకింది.
మాకు ఏ ఆధారం లేదు సార్. మేము అన్నాం కదా మా ఆధార్ కార్డులు కూడా ఇస్తాము, మాది అదే ఊరు సార్.
మీ అదే ఊరా?
అదే ఊరు సార్, మేము ఆడనే ఉన్నాం సార్.
మా ఆధార్ కార్డులు ఇస్తే మీరు సర్వే చేయండి అని కూడా మొత్తుకున్నాం సార్. ఇదిగో 2012 నుండి మేము అప్లై చేయని రోజు అంటూ లేదు సార్.
అయ్యా మాకు తిండి లేక బాధపడుతున్నాను నాయన, పిల్లలు పెట్టుకుంటానికి వాళ్ళు వీళ్ళు ఈడికి వచ్చిన కాంచి ఇంత అన్నం దొరుకుతుంది కానీ ఆడైతే అన్నమే లేదు.
చిన్న చిన్న పిల్లలు సార్ మాకు మొత్తానికి ఇప్పుడు వారం అయ్యి సార్, చక్కగా తానాలు లేవు, తిండి లేదు, నిద్ర లేదు. ఇక్కడికి వచ్చి 4 రోజులు అవుతుంది సార్. మేము ప్రజల పాలన దాంట్లో పోయినాం సార్. నిన్న అప్లికేషన్ ఇచ్చినాం, వాళ్ళతో మొర పెట్టుకున్నాం. ఇక్కడ revanth reddy అన్న పున్నం ప్రభాకర్ అన్నతో అన్న మాట్లాడతామనని నిన్న వచ్చినాం.
ఒక్క మాట మాట్లాడి మాకు ఆధారం ఉండండి అని సమాధానం ఇస్తే ఉంటాం అనుకుంటున్నాం అయ్యా.
నిన్న పొద్దుగల 8 గంటలకు వచ్చినాం సార్ ఇక్కడికి. ఇక్కడ పడుకున్నాం మేము. ఇక్కడ పడుకుంటే సాయంత్రం దాకా ఉంచి ఇక్కడ ఉండొద్దమ్మా ఎవరు, ఇక్కడ ఉంటే బాగుండదు, మా జాబులు పోతాయి అని ఇక్కడ వాళ్ళు అన్నారు. సరే అని పోయి అక్కడ పండుకున్నాం సార్, రోడ్డు మీద పండుకున్నాం రాత్రి అంతా. రాత్రి అంతా పండుకుని మళ్ళీ తెల్లారంగానే ఇక్కడికి వచ్చి మరి మా బాధలు మేము చెప్పుకోవాలని అంటే అందులో కాలోట్లేదని అని చెప్పి అందులో చిట్టీలు ఇస్తారు, ఆ చిట్టీలు పట్టుకొని పోండి అని చెప్పిండు సార్.
ఇప్పుడు KCR ను 10 ఏళ్ళల్లో కలవలేదు అప్పుడు?
పాస్ ఇస్తారు.
ఎవరి దగ్గరికి పోయినా ఇదే బాధ సార్ మాది.
ఇగో ఇస్తాం, ఇగో రేపు
10 ఏళ్ళల్లో
10 ఏళ్ళ నుండి ఇదే బాధ సార్.
ఎల్లుండి ఇస్తాం, ఇగో వచ్చే నెలలో ఇస్తాం, ఇగో వచ్చే సంవత్సరం ఇస్తాం అన్నాడు.
వస్తున్నాయి మీకు అలౌట్ అయితే, వస్తున్నాయి మీకు అలౌట్ అయితే అని పోయినప్పుడల్లా అది ఇచ్చుడు పంపించుడు మమ్మల్ని. మాకు చదువు రాదు, ఏం రాదు సార్.
మేము చదువుకున్న వాళ్ళం కాదయ్యా.
చిన్నతనం నుండి కష్టపడినాం సార్ మేము.
ఇగో చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బతుకుతున్నాం.
మాకు కావాలని మేము కోరట్లేము సార్. కాకపోతే ఏంటంటే తెలంగాణనే సార్
మీ తెలంగాణనే కదా,
తెలంగాణ
మాది మొత్తం.
మరి వాడు బంగారు తెలంగాణ అయిందని చెప్పిండు.
ఆడు బొంద తెలంగాణ చెప్పు పట్టుకొట్టాలి సార్ వాడిని.
ఆడ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తాగుతుండు, మందు తాగుతుండు.
అదే చెప్పు పట్టుకొట్టాలి దొంగ పాడుకోను. కాలు మొక్కిండు మాయి, దండం పెడుతున్నాను అన్నాడు.
బంగారు తెలంగాణ అయింది,
ఎమ్మెల్యే కాడికి పోతే జాగాల గురించి నన్ను అడగకుండా అని అన్నాడు సార్.
అందరు బంగారు తెలంగాణ అయింది, ఆస్తులు 50 లక్షల కోట్లు పెంచిన.
ఎవరికి చెప్పుకోవాలా అయ్యా?
ఏవి సార్, ఏవి?
ఇచ్చేటోళ్ళకి ఇచ్చిండు నాయన.
మీకు రైతు బంధు రాలేదా?
మాకైతే
మాకు రైతు మాకు భూమి లేదు సార్, మాకు తల దాచుకోవడానికి స్థలమే లేదు, మాకు భూములు ఎక్కడ సార్?
మా భూమి ఉంటే కదా రైతు బంధు. ఒంటరి మహిళలు పెట్టుకుంటే కనీసం వాళ్ళకి పింఛన్ కూడా లేదు నాయన.
ఇప్పుడు మీకేమో భూమి లేదు అమ్మ, ఇట్రా.
మాకు భూమి లేదు, ఇల్లు లేదు, ఏం లేదు.
ఇప్పుడు మీకేమో రూపాయి భూమి లేదు, మీకు సాయం చేయమంటే మల్లారెడ్డి గాడికి 600 ఎకరాలు ఉందట, వాడికి 60 లక్షలు ఇచ్చిండు.
ఉన్నానికే చేస్తాడు, ఉన్నానికే.
ఒక్కసారి కాదట్లా, 10 సార్లు ఇచ్చిండు.
ఉన్నోళ్ళకే సార్, బంగారు తెలంగాణ అయినా ఉన్నోళ్ళకే. మా బాధ ఏంటంటే సార్, ఈ యొక్క కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి సార్.
ఇప్పుడు మీకు ఇస్తే మంచికి చిన్న ఇల్లు కట్టుకుంటుండే.
అదే విధంగా మళ్ళా revanth రెడ్డి అన్న కూడా ఇందిరమ్మ పార్టీ కాబట్టి ఆయన ఆధ్వర్యంలో మాకు ఎంతెంత చోటు దొరుకుతుందని ఆశతోటి వచ్చినాం సార్.
ఇస్తే అయిపోతుండే. మేము 15 మంది ఉన్నామయ్యా, 15
ఇంత దూరం
15 కుటుంబాలనే.
కుటుంబాలు
15 కుటుంబాలనే సార్ రోడ్ల మీద వాడుకున్నారు karimnagar లో మొత్తం.
అని కులానికి ఒక్కరు ఉన్నామయ్యా.
మా బాధలు ఎవరికి చెప్పుకోలేదు సార్, మా వేదన మా బాధ కంటి నిండా నిద్రలేదు సార్.
మా పిల్లల్ని చూసిన జర దయచేయండి అయ్యా, మీ కాళ్ళు మొక్కుతున్నా ఆయన.
ఎన్ని రోజుల నుంచి సార్ మేము ఈ బాధ.
చిన్న పిల్లల ముఖం చూసి దయచేయండి.
గుడిసెలు వేసుకుంటే గుడిసెలు వీకెత్తున్నారు అధికారులు వచ్చి. మరి ఆడనని తల దాచుకుందామని పోతే ఆడ ఉండని తెలియదు సార్.
కొడుతురు ఆడలు మొగోళ్ళు అనకుండా.
మరి మేము ఎక్కడ వెళ్ళాలి?
మీరు మీ ఎమ్మెల్యే అప్పుడు Gangula Kamalakar ఎమ్మెల్యే
మేము వెయ్యలేదా ఓట్లు? Gangula Kamalakar సార్.
గంగుల కమలాకరే
ఏమన్నాడు అడిగితే?
లేవు లేవు భూములు లేవు, నా భూముల గురించి నా దగ్గరకు రావద్దు అని అన్నాడు సార్.
భూముల కోసం అడగకర్రు అన్నాడు.
మరి వాళ్ళు ఇస్తారట ఎమ్మెల్యే కాకపోతే.
అన్నం మరి ఎవరు ఇస్తారని అంటే ఇప్పుడు లేవు భూములన్నీ అంటే అర్ధాహారం అనే చెట్లు పెట్టి మొత్తం కబ్జాలు చేసుకున్నారు సార్. మాలాంటి గరీబ్ వాళ్ళకి ఇస్తే మేము బతకమా సార్?
కోట్ల మీద రూపాయలు సంపాదించుడు కాదమ్మా ఆయన.
అదే నేను కోట్లు కోట్లు వాని అమ్మ మీద పెట్టుకున్న కోట్లు మాకు కోట్లు వద్దు సార్. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం సార్. మాకు తల దాచుకోవడానికి కొంచెం స్థలం.
700 కోట్లు ఇప్పుడు గవర్నమెంట్ కట్టాలి. ఆ బాడకావు గాడు 700 కోట్లు గవర్నమెంట్ కట్టాలి ఇప్పుడు. ఆడు వాడు ట్యాక్సీలే కట్టాలి.
ఎన్ని కోట్లు సార్ మనకైతే తెలియదు. వాళ్ళు ప్రజాపాలన లెక్క వాళ్ళు చేసుకున్నాడు. వాడు గరీబోడు ఉండొద్దు 5 ఏళ్ళల్లో అన్నాడు, దొంగ వాడుకోవు. కానీ మమ్మల్ని ఎంత ఘోరంగా చేస్తుండ అంటే తెలుసా?
అంత కోటీశ్వర్లు అయిపోయారు తెలంగాణలో అంటారు, మీరేమో ఏడబట్టే.
కోట్లు సంపాదించుడు కాదమ్మా.
అదే సార్, ఇప్పుడు తెలంగాణలో ఉండే కదా సార్ ఇంత తిప్పలు
సాయం చేస్తున్నా చేసిండయ్యా, మా
మరి ఆడ చెప్పిండు విన్నారా మీరు?
పడుతున్నాం మేము.
నేను చెప్పినా?
5 పైసల సహాయం చేయలేదు నాయన.
5 పైసలు సహాయం లేదు సార్ మాకు. కడుపు కట్టుకొని కూలీనాలు చేసుకొని బతుకుతున్నాం సార్.
మా అంటే సాయం చేసిండు
మరి dalitha bandhu మంచికి 10 లక్షలు ఇచ్చిండట కదా,
సార్ ఇగో మా అన్ని ఇస్తాం సార్.
బియ్యం మాత్రం సాయం చేసిండు.
మొత్తం dalitha bandhu ఏందో, మరి మా జాగాలు ఏందో, మా
10 లక్షలు వచ్చినాయా మీకు?
లేవు సార్, మాకేం రాలేదు.
ఎన్ని ఏందో మొత్తం చెక్ చేయండి సార్,
10 లక్షలు, 10 లక్షలు ఒక్కళ్ళకి 10 లక్షలు రాలే
లేదు, పైసలు
మొత్తం చూడండి సార్.
మీకు?
ఇవ్వలేదయ్యా.
10 లక్షలు రాలే.
10 లక్షలు పైసలు ఇవ్వలేదయ్యా.
10 లక్షలు కాదు కానీ 10 పైసలు కూడా తెలియదు సార్ మాకు.